Water తాగుతున్నాడు, వస్తున్నాడు. రైట్ నాన్న, వా వచ్చేతను వచ్చేతను.
ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
వెరీ గుడ్ హరి, గన్ను మర్చిపోయావా? గన్ను వెరీ గుడ్. కాకా అంటుంది, బాయ్ చెప్పు. త్వరగా వెళ్ళు, త్వరగా వెళ్ళు. సరే, బాయ్ హరి. Come come welcome. ఏ school నుంచి వచ్చేసాడు Hari. Very good Hari. Slip అవుతుంది, జాగ్రత్తగా రా. Go go go, water water water.
ఇది వన్.
Gun కావాలి నీకు?
అవును.
వాటర్ తాగిస్తా. మార్కులు వచ్చినాయి, వాళ్ళ ఎగ్జామ్ పెట్టారా?
జీరో మార్క్స్ వచ్చాయి.
మమ్మల్ని పాస్ చేయాలి సార్.
జీరో మార్క్స్ వచ్చినాయా? అబద్ధం చెప్తున్నావు.
పాస్ అయితే చేయాలి.
నాన్న వర్షం వర్షం.
వర్షం పడుతుందా?
ఏంట్రా ఇలా ట్విస్ట్ ఇచ్చాడు?
వర్షం ఏం పడతలేదు, వెళ్ళు త్వరగా. పడుతుంది వర్షం ఎక్కడ్రా?
అదిగో అదిగో మబ్బులు నల్లగా.
అరే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. అలాగే.
వర్షం వస్తే పంపించేస్తారు, వెళ్ళు. ఏ జాగ్రత్త, పోవద్దు. బాయ్, ఫాస్ట్గా రాసే. దా వచ్చే వచ్చే Hari. Quick fast, quick fast. Water తాగుతున్నాడు, వస్తున్నాడు. రైట్ నాన్న, వా వచ్చేతను వచ్చేతను. అయ్యో వెయిటింగ్ చేస్తున్నా తాతగారు.
ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఏ okay okay, thank you. Very good Hari. Gun మర్చిపోయావా? Gun very good. Bye bye. నీ ఫ్రెండ్ చూడు, అదిగో కాకా అంటుంది, బాయ్ చెప్పు. త్వరగా వెళ్ళు, త్వరగా వెళ్ళు. సరే, బాయ్ హరి. చైతన్య, ఆహా, ఈ చిట్టిగా come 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 welcome. నీ ఫ్రెండ్స్ చూడు ఎలా అరుతున్నాయి. Come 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 come. ఏ చిట్టిగా వాటర్ తాగు ఫస్ట్. రే స్లిప్ అవుతుంది, జాగ్రత్తగా రా. Go go go, water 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 ఎక్కడ ఉంది చూసు. Water please.
ఇది గన్.
గన్ కావాలి నీకు?
అవును.
వాటర్ తాగిస్తా. ఆటో స్లోగా దిగాలి, ఆటో స్పీడ్గా దిగుతారు ఎవరన్నా? స్లిప్ అయితే పడిపోతే దెబ్బలు తగులుతాయి. ఎప్పుడేం చేస్తావు?
హే హరి రా. ఏ స్కూల్లో ఏమన్నారు మిస్ గారు? మార్కులు వచ్చినాయి. వాళ్ళ ఎగ్జామ్ పెట్టారా?
జీరో మార్క్స్ వచ్చాయి.
మమ్మల్ని పాస్ చేయాలి సార్.
జీరో మార్క్స్ వచ్చినాయా? అబద్ధం చెప్తున్నావా?
పాస్ అయితే చెయ్యాలి.
వద్దా, నాకు వెళ్ళిపోయింది నాన్న.
నాన్న వర్షం వర్షం.
వర్షం పడుతుందా? వర్షం ఏం పడతలేదు, వెళ్ళు త్వరగా.
ఏంట్రా ఇలా ట్విస్ట్ ఇచ్చాడు?
ఎక్కు ఎక్కు త్వరగా. హనుమాన్ టెంపుల్.
చిన్న భాషకు చెప్పు.
బాయ్ చెప్పు కొరియర్ అంకుల్కి.
ఎందుకు?
Bye Hari bye. ఆ? వర్షం పడేలాగుందా? ఆ? చూద్దాం.
అరే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. అలాగే.
ఎక్కడ్రా?
అదిగో మబ్బులు నల్లగా అయినాయి.
నల్లగైనయా? ఏం రాదులే, వెళ్ళిపో త్వరగా వెళ్ళు. వర్షం వస్తే పంపించేస్తారు, వెళ్ళు. ఏ జాగ్రత్త, వెళ్ళిపోవద్దు.
తుప్పల్లోకి వెళ్ళకూడదమ్మా.
బాయ్. ఫాస్ట్గా రాసే, రోడ్డు మీద తొక్కు, సైడ్కి వెళ్ళొద్దు. చూడు, అదిగో అక్కోళ్ళు వెళ్తున్నారు, వెళ్ళు.